రోజు గురు పౌర్ణమి పున్నమి చంద్రుని దర్శనం చేసుకున్నాం. జై చంద్రన్న. మా కొత్త చెరులో ఆంధ్రదేశంలో ప్రజలందరి తల్లిదండ్రుల తరపున నేను పాదాలు తాకుతున్నాను సార్. ఎంతో మంది పేద విద్యార్థులు చదవలేమేమో, పేపర్లు ఏరుకుంటున్నారు, పనికి పోతున్నారు, తిండి లేకున్నారు సార్. అన్నా క్యాంటీన్, అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలతో కడుపు నింపుతున్నారు సార్. నేను చెప్పుకోలేకపోతున్నా సార్, వైబ్రేషన్ వస్తుంది, క్షమించండి. మాట్లాడాలనుకుంటున్నాను, చాలా ప్రిపేర్ అయ్యాను. మీరు గుర్తించినట్లయితే మునుపటి రోజుల్లో కియా కంపెనీ ఎంతో మంది జీవితాలకు వెలుగునిస్తుంది. ఇప్పట్లో ఆ కియా కంపెనీని తెచ్చింది ఎవరు? చంద్రన్న.
తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
రోజు గురు పౌర్ణమి పున్నమి చంద్రుని దర్శనం చేసుకున్నాం. జై చంద్రన్న. మా కొత్త చెరులో ఆంధ్రదేశంలో ప్రజలందరి తల్లిదండ్రుల తరపున నేను పాదాలు తాకుతున్నాను సార్. ఎంతో మంది పేద విద్యార్థులు చదవలేమేమో, పేపర్లు ఏరుకుంటున్నారు, పనికి పోతున్నారు, తిండి లేకున్నారు సార్. అన్నా క్యాంటీన్, అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలతో కడుపు నింపుతున్నారు సార్. నేను చెప్పుకోలేకపోతున్నా సార్, వైబ్రేషన్ వస్తుంది, క్షమించండి. మాట్లాడాలనుకుంటున్నాను, చాలా ప్రిపేర్ అయ్యాను. మీరు గుర్తించినట్లయితే మునుపటి రోజుల్లో కియా కంపెనీ ఎంతో మంది జీవితాలకు వెలుగునిస్తుంది. ఇప్పట్లో ఆ కియా కంపెనీని తెచ్చింది ఎవరు? చంద్రన్న.